ఆ ఎస్సీ సబ్ కేటగరైజేషన్ కమిటీ సభ్యుడిని. ఇది సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పును చదివి వాళ్ళు అడిగిన దాని ప్రకారంగా నిర్ణయం జరగాలి, సమాచారం సేకరించాలంటే ఆ సమాచారానికి సంబంధించి మనం నిర్ణయం చేయలేము. కాబట్టి ఆ సమాచారాన్ని సేకరణకు సంబంధించి ఒక జ్యుడిషియల్ కమిటీ సింగిల్ మెంబర్ ఉంటే బాగుంటుందని ఆశించినాం. షమీం అఖ్తర్ రిటైర్డ్ జడ్జి, ఒక శాంటిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రభుత్వం వారి అంగీకారంతో వారు నియమించింది. వారు నూట తొంభై తొమ్మిది పేజీల నివేదిక ఇచ్చినారు. నూట తొంభై తొమ్మిది పేజీల నివేదికను యథాతథంగా అమలు చేసి సబ్ కమిటీగా క్యాబినెట్ ముందట ఉంచినాం. అందులో యాభై తొమ్మిది కులాలకు సంబంధించిన జస్టిఫికేషన్ రాసిండు పేరా వైజ్గా. దాని ప్రకారంగా మేము ఏకసభ్య కమిషన్ ఏ జడ్జి రిటైర్డ్ జడ్జి ఇచ్చిండో దాని లోపల ప్రభుత్వంగా మేము ఎక్కడ జోక్యం చేసుకోలే, ఎవరికి అన్యాయంగా కానీ ఎవరికి వ్యతిరేకంగా కానీ మార్పులు చేర్పులు మేము పార్టిసిపేట్ చేయలేదు.
ఒకటి.